హాయ్ అండి, అన్నదాత సుఖీభవకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఏపీలో ఆరు జిల్లాల్లో అయితే ఎన్నికలు జరగడం వలన ఆ జిల్లాల్లో నివసించే రైతులకైతే ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించిన ఐదు వేల రూపాయలు అనేవి జమ చేయకూడదు అని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని గారు ప్రభుత్వాన్ని ఆదేశించారండి. అదేవిధంగా పులివెందుల, కడప రెవెన్యూ డివిజన్లతో పాటు రాష్ట్రంలో మరో మూడు మండలాలు, రెండు గ్రామాల పరిధిలో ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బులు అనేది జమ చేయవద్దని, గ్రామ పంచాయతీ, మండల పరిషత్తు, జెడ్పీటీసీ స్థానాలలో ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి అక్కడ ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది కనుక ఈ డబ్బులు అనేవి రిలీజ్ చేయరండి. అదేవిధంగా పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు ఇరవయో విడత ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు అనేవి రైతుల యొక్క అకౌంట్లోకి క్రెడిట్ అవుతాయండి. అందరూ గమనించగలరు. అదేవిధంగా ప్రకాశం జిల్లా కొండపి, తూర్పుగోదావరి జిల్లా కడియపులంక పంచాయతీలలో ఎన్నికల ప్రక్రియ జరుగుతుందండి. అలాగే పల్నాడు జిల్లా కారంపూడి మండలం వేపకంపల్లి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విడవలూరు ఒకటి, చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం పరిధిలోని మణీంద్రం ఎంపీటీసీ ఎన్నికలు జరుగుతున్నాయండి. కడప జిల్లా పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికల ప్రక్రియ కూడా జరుగుతుంది. ఎన్నికల కోడ్ కొండపి, కడియపులంక గ్రామ పంచాయతీలు, కారంపూడి, విడవలూరు, రామకుప్పం మండలాలు, పులివెందుల, కడప రెవెన్యూ డివిజన్లో అమల్లో ఉందండి. ఈ జిల్లాలన్నింటికి కూడా అన్నదాత సుఖీభవకు సంబంధించిన అమౌంట్ అయితే క్రెడిట్ అవ్వవండి. ఓన్లీ కేపీఎం కిసాన్కి సంబంధించిన నిధులు రెండు వేల రూపాయలు అనేవి జమ అవుతాయి. ఈ ప్రాంతాల్లో ఎలక్షన్లు అనేవి కంప్లీట్ అయిన తర్వాత ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బులు అనేవి రిలీజ్ చేస్తారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.